మీ బిజినెస్కు ప్రజలకి మధ్య వారధిలా మేముంటాం. ప్రతిరోజు కోటిన్నర వాచ్ అవర్స్ ఉన్న మా Aadhan ఛానల్ ద్వారా మీ బిజినెస్ను ప్రమోట్ చేసుకోవాలనుకుంటే ఈ క్రింది నెంబర్కి సంప్రదించండి. నమ్మేద్దాం, అన్నీ నమ్మేద్దాం, నమ్మేసి సర్వనాశనం అయిపోదాం.
అరే ఏంట్రా ఇది?
ఇంట్లో ఏదో గొడవ జరిగిందనుకో, కూర్చొని పొరపాటును కూడా మాట్లాడుకోవద్దు. వెంటనే ఒక జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళిపోయి, మళ్ళీ మంచి జ్యోతిష్కుడు అయితే మీ గ్రహస్థితి ఇలా ఉంటే మీరే జాగ్రత్తగా ఉండాలని చెప్తాడేమో, అది మనకు నచ్చవు కదా.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా.
బాగా పెద్ద పెద్ద పూజలు చేసేసి, అవేంటవి ఎవరికి తెలియని పూజలు, ఆ యోని పూజలు లాంటివి చేస్తాడు కదా ఒకడు,
ఏంటి మమ్మీ ఎవడీడు?
అలాంటి వాడి దగ్గరికి వెళ్ళిపోయి మనల్ని పూర్తిగా ఎవడైతే బస్టు పట్టించేస్తాడో అలాంటి వాడి దగ్గరికి అయితేనే మనం వెళ్తాం. ఫోన్ తీసి అలాంటి పూజలు ఎవడు చేస్తాడో ఎతుక్కొని మరీ అక్కడికి వెళ్ళిపోదాం.
అది కూడా కరెక్ట్ కదా సార్.
వాడు లక్షో రెండు లక్షలు అంటాడు, అప్పులు చేసేసి మరి అవన్నీ చేంజ్ చేసుకొని నాశనం అయిపోదాం.
తన రెండు గాజులు అమ్ముకోవాల్సి వచ్చింది.
ఇది కాసేపు పక్కన పెడితే ముఖం మీద చిన్న చిన్న మొటిమొచ్చిందనుకో వదలొద్దు, అస్సలు వదలొద్దు. పెద్ద పెద్ద మేకోవర్స్ ఎక్కడ చేస్తారో అక్కడికి వెళ్ళిపోదాం.
అంటే అది
ఏ ఇన్స్టాగ్రామ్లోనో ఏ సెలబ్రిటీయో ఏదో పోస్ట్ పెట్టి ఉంటారు, అది చూసుకొని అక్కడికి వెళ్ళిపోదాం. అది నిజమా కాదా, అక్కడ ట్రీట్మెంట్ కరెక్ట్గా చేస్తారా లేదా, చేయించుకుంటే క్యూర్ అవుతుందా లేదా, అవేమీ పట్టించుకోవద్దు.
మందేదంతా.
మళ్ళీ వాళ్ళు ఎలా బతుకుతారు పాపం, గొర్రెల్లా మనం ఉంటేనే కదా. అక్కడ ఎవరుంటే ఏంటి, మన ఫ్రెండ్స్ వెళ్ళారు, ఆ సెలబ్రిటీస్ వెళ్ళిన చోట నేను కూడా ట్రీట్మెంట్ చేయించుకున్నా అని జస్ట్ ఫ్రెండ్స్ అనుకుంటే చాలు కదా మనకి. వెళ్ళామా, నాలుగు ఫోటోలు దిగామా, పోస్ట్ పెట్టామా, అంతే.
అది ఉంటే చాలరా, ఆ తర్వాత ఏదైనా.
మన ప్రాబ్లం రెక్టిఫై అయినా అవ్వకపోయినా, అక్కడ అసలు డాక్టర్లు లేకపోయినా, ఉన్నవాళ్ళు క్వాలిఫైడ్ కాకపోయినా మనకు అనవసరం, వెళ్ళిపోదాం. ఇంకో నాలుగు సమస్యలు తెచ్చేసుకుందాం, లేకపోతే మనం తిన్నగుండలేం కదా.
అది కూడా కరెక్ట్ కదా సార్. అది కూడా కరెక్టే.
ఈజీగా డబ్బులు వస్తున్నాయంటే చాలు, ఏమైనా చేయడానికి రెడీ అయిపోదాం. మంచా చెడా మనకెందుకు ఇవన్నీ అసలు.
ఎందుకు ఇవన్నీ ఇవన్నీ ఎందుకు?
బెట్టింగ్ యాప్స్లో ఫస్ట్ వంద రూపాయలు పెడదాం, వాడు ఒక వెయ్యి రూపాయలు ఇస్తాడు. తర్వాత వెయ్యి రూపాయలు పెడదాం, వాడు పదివేలు క్రెడిట్ చేస్తాడు. అలా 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 లక్షలు పెట్టేసి అప్పులైపోయి ఫ్యామిలీలో కూడా చెడ్డైపోయి మొహం చూపించలేక ఏ సూసైడ్ చేసేసుకుందాం, హాయిగా ఉంటుంది అప్పుడు మనకి కదా. సరే ఇవన్నీ కాదు, కాసేపు యూట్యూబ్ చూద్దాం అని ఫోన్ తీస్తాం. కానీ మనం ఏం చూస్తాం, అఘోరి ఇంటర్వ్యూలు చూస్తాం. అక్కడెక్కడో హిమాలయాల్లో తిరగాల్సిన అఘోరి ఇక్కడికి వచ్చి తిరిగినా మనం అటెన్షన్ ఇచ్చేస్తాం.
ఎందుకు?
అసలు ఆలోచించొద్దు. లావణ్య రాజ్ తరుణ్ కలిసి ఉంటారా విడిపోతారా,
అసలేం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి.
ఎన్నాళ్ళు లివింగ్లో ఉన్నారు, అసలు ఈ మస్తాన్ సాయి ఎవడు, duvvada srinivas దివ్వెల మాధురి ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు, ఎప్పుడు వారసుడినిస్తారు, ఇదే కావాలి మనకి. alekhya pickles వాళ్ళెవరిని తిడుతున్నారు, ఇంకెంతమందిని తిట్టారు, ఇలాంటి న్యూసెన్స్ అంతా చూస్తాం మనం.
ఇవి ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీప్ ఫెలో ఇంకెక్కడా ఉండడు. ఓ పని చెయ్యి.
రియాలిటీ షోస్ నుంచి ఎలిమినేట్ అయ్యి వస్తే వాళ్ళకు ఒక సెలబ్రిటీ స్టేటస్ ఇచ్చేసి ఎక్కువగా చేసి చూసేస్తాం. బయటకు వచ్చినప్పుడు బ్రహ్మరథం పడతాం, వాళ్ళని సోషల్ ప్లాట్ఫామ్స్లో ఫాలో అయిపోతాం, ఓవర్ నైట్ స్టార్స్ని చేసేస్తాం.
మనకు అసలు నిజంతో పని లేదు. ఏదైనా సెన్సేషన్ అయిపోతే చాలు, ఒక్కో రోజులో వైరల్ అయిపోయిన మాటలు కూడా నమ్మేస్తాం. ఇంటెలిజెన్స్ కంటే ఎంటర్టైన్మెంట్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం. అసలు మనకి ఎవరైనా ఏదైనా మంచి చెప్తే అది బోరింగ్ మనకి, మనం అసలు వినం కదా. ఈ సెలబ్రిటీల ట్రాప్లో మాత్రం ఈజీగా పడిపోతాం. వాళ్ళు చెప్పినవన్నీ రాసుకుని మరీ ఫాలో అయిపోతాం. అవును, ఇదే కదా ట్రెండ్. మనం ఈ ట్రెండ్లోనే ఉన్నామా, మరి పక్కదారిలో ఏమన్నా ఉన్నామా? చెక్ చేసుకోండి మరి.